శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే బుధవారం. అలాగే ఆషాఢ మాసమయందు ఈ బుధవారానికి ప్రత్యేకమైన రోజు. ఈరోజు తిథి పంచమి తిథి, చాలా శుభకరమైనది. మనం పెళ్లి చూపులు చూసుకునేదానికి అవకాశాలు పెట్టుకోవచ్చు. అలాగే కొత్త వాహనాలు కొనుక్కోవడానికి కానీ నూతన ఇంటికి గృహ ప్రవేశాలకు సంబంధించిన సన్నివేశాలు ప్రారంభించుకోవచ్చు. అలాగే మనం చాలా రోజులుగా ఎదురు చూస్తున్న కొత్త విషయాల్ని ఈరోజు ప్రారంభించుకునేదానికి అవకాశం ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. అలాగే ఈరోజు గోచార రీతిగా నక్షత్రం పుబ్బా నక్షత్రం. తులారాశికి చంద్రుడు పదకొండవ స్థానంలో స్థిరమై ఉండడం చాలా శుభకరం. అలాగే శుక్ర నక్షత్రం వచ్చినప్పుడు ఏ రోజైనా కానీ ఆ రోజు అధిక సంతోషం, చాలా ఆనందకరంగా ఉంటాం. డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితిలో ఉంటుంది. అలాగే గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. మనకు రుచికరమైన వంటలని వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి డబ్ తినడానికి కూడా ఈరోజు ఒక మనసులో ఒక కోరిక ఉంటుంది. అలాగే ఎక్కువగా ప్రోగ్రామ్స్ పైననే ఈరోజు అధికారికంగా ఉంటాం. చాలా సంతోషమైనది కదా. సూర్య ఉదయమే మనకు సంతోషకరమైన నక్షత్రం, సంతోషకరమైన తిథి ఉండడం చాలా గొప్పది. అలాగే తులారాశికి గ్రహాల రీతిగా కూడా చాలా శుభకరంగా ప్రయాణం చేస్తూ ఉన్నది. కర్కట రాశిలో బుధ శుక్రులు కలయిక చాలా గొప్పది. అలాగే తొమ్మిదవ స్థానంలో సూర్య భగవానుడు అధికార స్థానంలో ఉండి మన ఇంటికి సంబంధించిన బాగబోగులు యొక్క విషయాలను చూసుకోవడం, అలాగే ఆర్థికంగా నష్టపోయిన కొద్దిగా రావాల్సిన కాంట్రాక్ట్ పనులు చేసి గవర్నమెంట్తో రావాల్సిన కొన్ని అప్పులు కూడా తీర్కు తీర్చుకునేదానికి అవకాశం ఆయన అధికారికంగా మనకి ఇవ్వడానికి ఒక అవకాశం కూడా ఉంటుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవిని అలంకరించి ఇవ్వడానికి సూర్యభగవానుడు భాగ్యస్థానంలో నుంచి ఆయన అనుకూలం చేయడం వల్ల వాళ్ళకి కూడా మంచి పేరు, ప్రతిష్ట, ప్రజల్లో మంచి నైపుణ్యం కలిగి వాళ్ళు చేసే పనుల్లో ఆకర్షితులవుతారు ప్రజలు. అలాగే ఈరోజు ఈ ప్రత్యేకమైన రోజుగా మనం చెప్పుకున్న విషయం ప్రకారం ఎక్కువగా ఈ గోచర రీతిగా మనకున్న విషయాలు ఏమంటే, ఎక్కువగా బాధల్లో అధిక శాతం కొన్ని సమయాల్లో అధికంగా మనకు జీవితానికే అత్యంత ప్రమాదకరమైన కొన్ని సంఘటనలు కూడా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఒకరికి సంతోషం కలిగించే వాళ్ళకి ఒక ఇరవై పర్సెంట్ చాలా సంతోషకరంగా ఉంటారు తులారాశి వారు. వాళ్ళు చిత్తా నక్షత్రంగా ఉండొచ్చు, స్వాతి నక్షత్రంగా ఉండొచ్చు, విశాఖ నక్షత్రం ఉండొచ్చు. కొద్దిమంది అదే నక్షత్రంలో బలం లేనినట్లు కనబడుతూ మానసిక ఒత్తిళ్లతో ఇబ్బందులు పడుతున్నారు.
ఈ తులారాశి వారికి శని వక్రస్థితిగా ఉండడం వల్ల మనసులో కొద్దిగా గందరగోళం ఉంటుంది. నిర్ణయాలు పట్టు విడుపు లేకుండా చేసుకోవాల్సిన కొన్ని పనులు సడలించుకొని వదిలేయడానికి కూడా అవకాశాలు కూడా మిమ్మల్ని ఆ గ్రహాల యొక్క పనితీరు వల్ల అట్లా ఇబ్బందులు వస్తుంది. అలాగే ఎక్కువ మందికి ఏమిరా అంటే కుటుంబంలో నుంచే తగాదాలు ఏర్పడి బయట ప్రపంచంలో వాళ్ళు సమాజంలో ఎక్కువ శాతం లాభాన్ని ఎదురు చూడకుండా బయట ఉన్న ప్రజలతో చాలా వరకు స్నేహితంగా ఉండలేని పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకు ఈ కుటుంబంలో ఇటువంటి ఇబ్బందులు ప్రయాణం చేస్తారంటే ఈ తులారాశికి నాలుగు ఐదో ఇంటి అధిపతి శని భగవానుడు. ఆయన మొన్నటి వరకు స్థిరంగా తన స్థిరతత్వాన్ని పెట్టి చాలా లాభసాటిగా కొన్ని నష్టాలు ఇస్తూ కొన్ని లాభసాటిగా ఇస్తూ మనల్ని ఎంతో ముందుకు తీసుకుని వెళ్తున్న వ్యక్తి ఉన్న ఫలంగా వక్రస్థితి త్యాగం పొంది చతుర్థ కేంద్ర స్థానానికి కూడా అధిపతి తీసుకోవడం, అక్కడ గురుచూపు ఉన్న కుటుంబంలో కలతలు ఏర్పడడం, ఐదు మందిలో ఎవరో ఒకరు ఇబ్బందికరమైన మాటలు, వాళ్ళ వల్ల మనసు కొరతలు, గొడవలు, కొట్లాట్లు ఇట్లా జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా భార్యాభర్తల్లో అనుమానం అనే ఒక పెనుభూతం అనేది ప్రారంభిస్తుంది ఈ యొక్క గ్రహస్థితులు మార్పు వల్ల. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలలో ఐకమత్యం పెంపొందించుకోండి. సామరస్యాన్ని, సహనాన్ని విడవకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ గ్రహాలు అనేది సంపూర్ణంగా కొద్దిగా మెరుగైన ఫలితం ఉన్నప్పుడు, కొన్ని కుటుంబాలలో మెరుగైన ఫలితం కనబడినప్పుడు చాలా సంతోషంగా ఉంటారు. ఒకే వీధిలో పది కుటుంబాలు ఉంటే ఆ పది కుటుంబాలలో ఐదు కుటుంబ వాళ్ళు చాలా సంతోషంగా, చాలా ఉన్నతంగా, ఒక సామరస్యంగా ముందుకు వెళ్తుంటే, కొన్ని కుటుంబాలలో చాలా ఆర్థిక స్థితి సంక్షోభం పడి బయట చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులు పడిన విషయాలు కూడా ఉంటుంది. అందుకే గోచార రీతిమైన ఫలితాలలో మనం చేయాల్సింది ఒకటే ఒకటి, గోచార రీతిగా ఈరోజు ఎలా ఉంటుంది, శుభ శాతం ఉందా లేదా, శుభ నక్షత్ర యోగం ఉందా లేదా, అశుభ శాతం ఎంత ఉంది, దాన్ని బట్టి మనం జాగ్రత్తగా చేస్తూ ఉండాలి. మనం గోచార రీతిగా పదే పదే చెప్తూ ఉంటాం. ఒక సొంత ఇంటి కల అగ్రిమెంట్ వేస్తూ ఉంటారు, లేదా నూతన వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటారు. అంటే ఎవరో ఒకరు పది మందిలో ఎనిమిది మందిలో ఎవరో ఒక నలుగురైనా అలాంటి ఆలోచనలు చేస్తూ ముందుకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. మనకు ఆ సోమత, ఆ స్థానానికి మనం వెళ్ళినప్పుడు దాన్ని విమర్శించేదానికి కూడా అవకాశాలు లేవు. అటువంటిది ఇక్కడ కొంతమంది ఆర్థిక స్థితి కుటుంబంలో ఒక్కసారిగా ఉద్యోగం చేస్తున్న ముగ్గురిలో ముగ్గురికి ఉద్యోగం లేకుండా బాధపడుతూ ఆ కుటుంబాన్ని నెట్టుకుని రాని పరిస్థితుల్లో తొంభై రోజుల వరకు వాళ్ళకు ఉద్యోగంలో అవకాశాలు లేకుండా ఉద్యోగంలో పొందిన సమయంలో ఆనందాన్ని మళ్ళా పోగొట్టుకున్న సమయంలో ఎంతో ఇబ్బంది పడుతున్న ఈ గోచార ఫలితం కలిగిన విషయాలు మీకు ప్రతిరోజు మేము వివరిస్తుంటాం. అలాగే ఈరోజు శుభశాతం చాలా బాగుంది. మీరు ఎంచుకున్న పనుల్లో మీరు వెళ్ళి సులభంగా ఎటువంటి పని అయినా కానీ రాజకీయంగా మాట్లాడాలన్నా మాట్లాడండి, పెద్ద మనుషులతో పరిష్కరించుకోవాలన్నా మాట్లాడండి, తల్లిదండ్రులతో గొడవలుండి పరిష్కార మార్గం తెచ్చుకోవాలన్నా ముందుకెళ్ళండి. ఇలాంటిది ఎటువంటి కార్యక్రమాలైనా ఈరోజు సులభంగా చాలా సునాయాసంగా జరుగుతాయి. కానీ ఒకటి, దైవ ఆరాధన పూజల్లో మనం కూడా పాల్గొనాలి. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, అలాగే వినాయక స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ప్రతిదినం దైవారాధన పూజలు చేసుకోవాలి. గ్రహాల నీడ అంటే మనం పైన తిరుగుతున్న గ్రహాలకి మనకున్న ఇబ్బంది కరం జరగడానికి కారణం ఎందుచేతంటే సూర్యకిరణాలు దాన్ని ఆకర్షణ శక్తి ద్వారా మన శరీరం పైన పడినప్పుడు మన మనస్తత్వం, మన భావాలు మొత్తం మారిపోవడానికి అవకాశం ఉంటుంది. మేము వంద మందికి తులారాశి వారికి మీకు ఇలా ఉంటుంది, మీ మనస్తత్వం ఇట్లా అయింది అని మేము చెప్పగలిగినప్పుడు వంద మందిలో కనీసం డెబ్బై ఐదు మంది ఒకే స్థాయి ఒకే విషయాన్ని అవును ఇలా జరిగింది అని చెప్పడానికి అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల ఈరోజు IT రంగంలో ఉన్న వారికి శుభప్రదం, శుభశాతం అధికంగా ఉంది. ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్తో సంబంధించిన వ్యక్తులు కూడా చాలా సులభకరంగా ఈరోజు పనుల్లో చేసుకుని ముందుకెళ్ళగలుగుతారు. శుభశాతం చక్కటి శుభశాతం ఉండడం వల్ల ఇబ్బందికరం లేదు. విద్యార్థులకి ప్రత్యేకించి ఈరోజు అత్యంత శుభకర స్థానం బలంగా ఉన్నది, ముందుకు వెళ్ళొచ్చు. స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు తన కుటుంబాని కోసరం, తన యొక్క కుటుంబంలో ఉన్న సభ్యుల కోసరం ఆరోగ్య స్థితి, అలాగే సంపద, ఉద్యోగం, వ్యాపారం అన్ని రంగాలలో విజయం పొందాలి అంటే ఈరోజు మీరు అమ్మవారి గుడికి కూడా వెళ్ళి పూజ చేయించుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహస్వామిని కొలువు తీరడం వల్ల కొన్ని సమస్యలు కూడా మీకు తీరిపోయే అవకాశం ఉంటుంది. మొట్టమొదట ఆరోగ్య విషయమే మీకు ప్రథమంగా ఇబ్బందులు అధిక శాతం ఉంటుంది స్త్రీలకి. ప్రత్యేకించమైన ఈ దోషంలో ఉన్నప్పుడు ఆరవ స్థానంలో రాహు ఉండడం వల్లే ఇటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అందువల్ల జాగ్రత్తగా దైవారాధన పూజలు చేసుకుని ముందుకు వెళ్తాం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.